కామారెడ్డి జిల్లా శ్రీ అభయాంజనేయ శ్రీ శారదామాత దేవాలయంలో హనుమాన్ జయంతి విజయోత్సవం సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ శ్రీ అభయాంజనేయ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియకు ఘనంగా సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు మైపాల్ రెడ్డి మాట్లాడుతూ ఎండాకాలం వానాకాలంలో ప్రతి నెల పౌర్ణమి రోజు భక్తులు వందల సంఖ్యలో వస్తారని, కూర్చోవడానికి తమ వంతుగా సహాయ సహకారాలు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ మాట్లాడుతూ ఈ ఆలయానికి రావడం ఇదే మొదటిసారి అని, ఈ సమస్యలపై ఇప్పటి వరకు ఎప్పుడూ చెప్పలేదని, ఖచ్చితంగా స్వామివారికి తన వంతు సహాయం సహకారాలు అందిస్తానని తెలిపారు.
వాక్పటుత్వ హనుమత్ స్మరాత్ లభేత్ అసాధ్య స్వామి అసాధ్య పద రామదూత.
ఆంజనేయ మహావీర బ్రహ్మా విష్ణు శివాత్మకం కరుణార్క ప్రభుం శాంత రామదూత నమాం యశోధేత నిర్భయత్వం అరోగత అచాడ్యం స్మరణాత్ లభేత్. హనుమత్ విజయోత్సవ సందర్భే మా నాగ శ్రీ హనుమాన్
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
చేసుకోవడానికి, లక్ష్మీనారాయణ కార్యక్రమాలు వ్రతాలు చేసుకోవడానికి మీరు ఏ అమౌంట్ చేస్తారు, ఎక్కడికే చేస్తారు, మాకు అన్ని అనవసరం. మీరు ఈ రోజు ఇక్కడ ఇదే స్టేజ్ మీద మీరు అనౌన్స్ చేస్తే నేను వచ్చే నెల కల్లా, ఈ వచ్చే పౌర్ణమి కల్లా నేను కంప్లీట్ చేసి ఈ మహిళలందరికీ నేను ఎంత కొంచెం సౌకర్యాలు కల్పిస్తానని చెప్తాను. తప్పకుండా ఈ అమ్మవారి ముందు మా కోరికను మన్నించి మీరు ఇక్కడే మాకు అభయం ఇస్తారని మరీ మరీ మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ముందుగా జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జయంతి శుభ ఆ, సమయం వేళ మరి ఈ యొక్క ఆలయంకి ఆ విచ్చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చి చూస్తే, నేను ఈరోజు ఫస్ట్ టైం వచ్చిన సార్, నిజంగా కూడా చూస్తే ఎంత మంది ఇక్కడ సగం మంది లేడీస్ నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. కానీ అక్క వాళ్ళు ఎప్పుడు కూడా నాకు చెప్పలే టెంపుల్ గురించి.
కానీ చాలా హ్యాపీగా ఉంది. మరి ఇంతమంది మరి లేడీస్ ఇక్కడ వచ్చి పూజ చేస్తున్నారు. మరి గతంలో ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక టెన్ మెంబర్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంతమంది వరకు కూడా మరి అతి పెద్ద సంఖ్యతో పాల్గొంటున్న భక్తులు. మరి ఇక్కడ ఒక పవర్ ఏందనే తెలుస్తుంది. దేవుడు ఒక కృప ఉండడం వల్లనే, మరి దేవుడు ఒక కృప ఉండడం వలన మీ అందరూ నమ్మి ఇక్కడికి రావడం జరిగింది. తప్పకుండా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు మా అక్కలకి కూర్చోవడానికి సౌకర్యం మేము తప్పకుండా మేము చేస్తామని తెలియజేస్తూ, ఎందుకంటే మనం దేవునికి దగ్గర పూజించడానికి వస్తున్నాం. దేవుడు అంటే మనకి దేవుడు.